నందమూరి తారక రామారావు గారి కుటుంబంలో చాలామంది బయటి ప్రపంచానికి తెలియదు. పెద్ద NTR గారికి దాదాపు పన్నెండు మంది పిల్లలున్నారు. ఒక్క హరికృష్ణ, బాలకృష్ణ తప్పితే మిగతా వారి గురించి అస్సలు ఎవరికీ తెలియదు. ఈ రోజుల్లో నందమూరి అభిమానులకైతే చాలామందికి నందమూరి తారక రామారావు గారికి పన్నెండు మంది పిల్లలని కూడా తెలీదు. మనం ఈ వీడియోలో ఆ పన్నెండు మంది పిల్లలు వాళ్ళెవరు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఫోటోలతో సహా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. నందమూరి తారక రామారావు గారి మొదటి కొడుకు పేరు నందమూరి రామకృష్ణ. సో ఈయన చిన్నప్పుడే చనిపోయాడనమాట. మనకు మూవీలో కూడా చూపిస్తారు. నందమూరి రామకృష్ణ అనే అతను మొదటి కొడుకు చిన్నప్పుడే చనిపోతారు. ఇక రెండవ కొడుకు వచ్చేసి జయకృష్ణ, నందమూరి జయకృష్ణ రెండవ కొడుకు. సో మీకు స్క్రీన్ మీద ఫోటో కూడా కనపడుతూ ఉంటుంది. సో మూడవ వారు వచ్చేసి అమ్మాయి అనమాట, దగ్గుపాటి పురంధేశ్వరి. సో ఇంతకుముందు నందమూరి పురంధేశ్వరి, ఇప్పుడు దగ్గుపాటి పురంధేశ్వరి అనమాట. ఇక మూడవ కొడుకు, నాలుగవ పిల్లవాడు, మూడవ కొడుకు వచ్చేసి నందమూరి సాయి కృష్ణ. సో నందమూరి సాయి కృష్ణ గారు కూడా చనిపోయారనమాట. ఈయన కూడా ఇప్పుడు లేరు. ఇక నాలుగవ కొడుకు వచ్చేసి నందమూరి హరికృష్ణ. నందమూరి హరికృష్ణ గారు కూడా రీసెంట్గా చనిపోయారు. ఈయన కూడా ఇప్పుడు లేరు. ఇక ఐదవ కొడుకు వచ్చేసి నందమూరి మోహనకృష్ణ. సో నందమూరి మోహనకృష్ణ, హరికృష్ణ గారు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా. వీళ్ళిద్దరూ అన్నతమ్ముళ్ళే కాకుండా మంచి స్నేహితులు కూడా. ఇంకో తెలియని విషయం ఏంటంటే మన Taraka Rathana ఉన్నాడు కదా, Taraka Rathana ఈయన కొడుకే, నందమూరి మోహన్ కృష్ణ కొడుకే Taraka Rathana. కాకపోతే మోహన్ కృష్ణ గారు తారకరత్నకు మాటలు లేవు. ఎందుకంటే Taraka Rathana ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి మోహన్ కృష్ణకి నచ్చలేదు. అందుకే వీళ్ళ ఇద్దరి మధ్య మాటలు ఉండవు. ఆ తర్వాత ఆరవ కొడుకు మన నందమూరి బాలకృష్ణ గారు. నందమూరి బాలకృష్ణ గారు అందరికీ తెలిసిన వ్యక్తే. ఇక ఏడవ కొడుకు వచ్చేసి Nandamuri Ramakrishna junior. So first కొడుకున్నాడు కదా నందమూరి రామకృష్ణ, సో ఆయన పేరే ఈయనకు పెట్టారు కాబట్టి ఈయన పేరు చివర జూనియర్ అని పెట్టుకున్నారు, నందమూరి రామకృష్ణ జూనియర్. సో ఈయన ప్రొడ్యూసర్గా కూడా చాలా సినిమాలు తీశారు. సో తారక రత్నతో చాలా సినిమాలు ప్రొడ్యూస్ చేశారు ఈయన నందమూరి రామకృష్ణ జూనియర్. ఇక ఎనిమిదవ కొడుకు వచ్చేసి జయశంకర్ అనమాట. జయశంకరో జయశేఖరో కరెక్ట్ పేరు బయటి ప్రపంచానికి తెలియదు. జయశంకరో జయశేఖరో ఉంది. నందమూరి జయశంకర్ అనమాట ఎనిమిదవ కొడుకు.
ఇక నలుగురు కూతుర్లు, నలుగురు కూతుర్లో ఒక కూతురి పేరు చెప్పాను కదా, దగ్గుపాటి పురంధేశ్వరి. తర్వాత నారా భువనేశ్వరి గారు, అందరికీ తెలిసిన వ్యక్తే, చంద్రబాబు నాయుడు గారి భార్య. ఇక మూడో కూతురు వచ్చేసి గరికపాటి లోకేశ్వరి అన్నమాట. గరికపాటి లోకేశ్వరి గారు బయటి ప్రపంచానికి అంత తెలీదు. ఇక నాలుగవ వ్యక్తి వచ్చేసి కూతురు, నందమూరి తారక రామారావు గారి నాలుగవ కూతురు వచ్చేసి ఉమా అన్నమాట ఈమె పేరు. సో ఈమె కూడా బయటి ప్రపంచానికి అంత తెలీదు. సో మీకు కంప్లీట్గా ఎనిమిది మంది కొడుకులు, నలుగురి కూతుర్ల పేర్లు. సో ఈ ఎనిమిది మంది కొడుకుల్లో ముగ్గురు చనిపోయారు, మిగతా వాళ్ళు ఉన్నారు. సో ఇదన్నమాట ఫుల్ ఇన్ఫర్మేషన్. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.